మనం ఉమర్ మార్వి అద్భుత గాథని వింటున్నాం. తర్వాతి భాగం ఇప్పుడు ఇది రెండవది. మాల్వీని తీసుకెళ్లిన ఉమర్ ఆమెని తన కోటలో పెట్టాడు. ఆమెని గదిలో ఉంచి ఆమెకి కావలసిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశాడు. ఇక్కడ రక్షించండి రక్షించండి అని గ్రామంలో పరిగెత్తి వెళ్ళిన మాల్వి నేస్తురాలు ఆమె తల్లిదండ్రులకు చెప్పింది, ఎవరో మీ అమ్మాయిని పట్టుకెళ్ళిపోయారు అని. వాకప్ చేస్తే తమ కూతుర్ని తీసుకెళ్లిన వ్యక్తి సాక్షాత్తు దేశాన్ని ఏలే రాజు ఉమర్నని తెలిసాక వాళ్ళు కుప్పకూలిపోయారు. ఎక్కడో గుజరాత్ నుంచి వలస వచ్చి తమకున్న పిడికెడి భూమిలో గింజలు వేసి వచ్చిన పంటను తినే ఆ పేద కుటుంబం రాజును ఎదిరించలేదు కదా. పైగా రాజుని ఆక్షేపిస్తే కూతురిని ఇంకా బాధించి చంపేస్తాడేమో అన్న భయం వాళ్ళకి వచ్చింది. రాజుతో తలపడి నిలవగల బలం ఆ గ్రామ వాసులకు కూడా లేకపోయింది. అందువల్ల మాల్వి తల్లిదండ్రులు తమలో తామే కుంగిపోతూ మౌనంగా ఉండిపోయారు. ఇక్కడేమో మాల్వి అంతం ఉమర్ని పిచ్చివాడిని చేస్తోంది. ఆమె దగ్గరికి తరచూ వచ్చి, మాల్వి, నువ్వు నాకు బాగా నచ్చావు, నాకు ఇష్టురాలివి అయ్యావు. మట్టి పిసుక్కొని బ్రతికే నిన్ను పెళ్లాడి నా రాణిగా చేయాలని అనుకుంటున్నాను. నీకేం కావాలో అడుగు, అన్నీ ఇచ్చేస్తానంటుండేవాడు. మహారాజా, మీరు సంపన్నులు కావచ్చు, మీ వద్ద ఎన్నో గొప్ప వస్తువులు సౌకర్యాలు ఉండవచ్చు, రత్నాలు వజ్రాలు బంగారు ఆభరణాలు ఇంకా ఇంకా ఎన్నో. కానీ ఇవన్నీ నా కాబోయే భర్త కాలి ధూళికి కూడా సరిపోవు. నేను ప్రేమించిన కేత్తో నాకు కొద్ది రోజుల్లో పెళ్లి జరగబోతోంది. మీరు అలా చేయటం న్యాయంగా ఉందా అని అడుగుతూ ఉండేది. ఎంతకీ లొంగపోయేసరికి ఉమర్ సహనం క్రమంగా తగ్గిపోతుంది. ఆమెను విలాసవంతమైన గది నుంచి చెరసాలకు తరలించాడు. కాలం గడుస్తోంది. వానాకాలం వచ్చింది. ఒంటరి చెరసాల గదిలో ఉన్న మాల్వీకి తన తల్లిదండ్రులు బావ కేత్ గుర్తుకు వస్తున్నాడు. వానలకు పచ్చగా మారి గాలికి ఊగాడే పంట పొలాలు, రంగుల పూలతో అందంగా మారిపోయే తను పుట్టిన మాలీర్ గ్రామం, నేస్తురాళ్లతో తన ఆటపాటలు పదే పదే గుర్తుకొచ్చి ఆమెకు కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. ఆమె బాగా బెంగలో పడిపోయింది. రాజు ఉమర్ తనని చూడటానికి వచ్చినప్పుడు అన్నది, మహారాజా, నాకు ఈ కోటలో నివాసం నచ్చటం లేదు. నా చిన్ని పేద మట్టి ఇల్లు, ప్రేమానురాగాలు వర్ధిల్లే నా గ్రామం నా స్వర్గంలా అనుకుంటూ ఉంటాను. నాకు మీరు చెప్పే విలాసాలు, రాణి పదవులు అక్కర్లేదు. నేను సామాన్యమైన అమ్మాయిని, నేనేమీ ఆశించను, నాకేమీ అక్కర్లేదు. కాయ కష్టంతో బ్రతికే నా తల్లిదండ్రులతో, నా కాబోయే భర్త కేతుతో ఉండటమే నాకు ఇష్టం. మేమంతే, మా ఆశలు ఇంతే ప్రభు, నన్ను నా ఊరు పంపించేయండి, దయ చూపండి అన్నది ఏడుస్తూ. ఉమర్ ఆమె మాటలు వినిపించుకోలేదు. పైగా అన్నాడు, అమ్మ నాన్న భర్త అని ఒకటే కలవరిస్తున్నావు, నా గ్రామం అంటున్నావు. ఒక్కరంటే ఒక్కరు నీ కోసం నీ దగ్గరికి వచ్చారా? నన్ను అడిగారా? మా గ్రామానికి చెందిన పిల్ల మల్వి, మీరేం చేయాలని ఆమె తెచ్చారని నన్ను నిలదీశారా? నీవు ఒక మూర్ఖురాల్లా ఉన్నావు. స్వర్గం వంటి నా భవనం వద్దంటావు. ప్రజల్లో గొప్పవాడిగా పేరొందిన ప్రభువుని నా ప్రేమను కాదంటావు. నిన్ను ఎవ్వరూ మార్చలేరు. అయినా నీపై నాకు ప్రేమ ఉంది.
ఇంకొన్నాళ్ళకైనా నన్ను నీ వాడిగా స్వీకరించే సమయం వస్తుంది. అప్పటిదాకా వేచి ఉంటాను అన్నాడు ఉమర్. మాల్వి ఖండితంగా అన్నది, రాజా, అది జరిగే పని కాదు, ఆశించవద్దు. చావనైనా చనిపోతా గాని నీవు ప్రపంచానికి రాజువైనా కానీ నా మనసు నీ వైపు తిరగదు, అదే సత్యం అన్నది. రాజు నవ్వి వెళ్ళిపోయాడు. మాల్విని లొంగదీయటానికి మరింత కఠినత్వం ప్రయోగించి ఇబ్బందులు పెట్టాడు. ఇంతలో ఆమె బాబా కాబోయే భర్త ఖేత్ సాధువు వేషంలో ఉమర్కోట వచ్చాడు. భిక్షనపంతో కోటలో ప్రవేశించాడు. ఆ సంగతి మాల్వికి తెలిసింది. చెరసాలలో ప్రవేశించిన ఖేత్ తను ఊరి చివర మఠంలో ఉంటున్నానని ఎలాగైనా రాజుతో చెప్పి కోట బయటికి వచ్చి తనని కలవమని చెప్పాడు. ఆ రోజు ఉమర్ మాల్విని చూడటానికి వచ్చాడు. మరలా ప్రేమ పెళ్లి ప్రస్తావన ఎత్తాడు. మాల్వి అన్నది, రాజా, నా గురించి ఎవరూ రావటం లేదని మీరు అన్నారు. అది నిజమే. నేను ఆలోచించాను. అయితే నాకు ఒక నెల గడువు ఇవ్వండి. ఈ నెల రోజుల్లో ఎవ్వరూ నా కోసం రాకపోతే నేను మిమ్మల్ని పెళ్లాడతాను, మీకు రాణినివ్వుతాను. నాదొక వినతి. నాకు దైవభక్తి ఉంది. నేను కోరినప్పుడల్లా మందిరానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకునే అవకాశం ఇవ్వండి అన్నది. ఉమర్ మాల్వి ఈ మాత్రం మెత్తబడడంతో బాగా సంతోషపడ్డాడు. తన కోరిక తీరబోతుందని సంబరపడ్డాడు. ఆ హుషారులో ఇద్దరు చెలికత్తెలతో ఆమెకి గుడికి వెళ్ళడానికి అనుమతి ఇచ్చాడు. అధికారులకు ఆదేశం ఇచ్చాడు. మాల్వి మరునాడు మఠం వద్ద కేతిని కలిసింది. ఆమె హృదయం తన ప్రియుడిని కలిసి మురిసిపోయింది. ఎన్నో ఊసులు చెప్పుకున్నారు. ఇప్పుడేం మనం గ్రామం వెళ్ళిపోదాం పదా అన్నాడు ఖేత్. వద్దు, దానివల్ల అందరికీ మరింత ప్రమాదం అని మాల్వి అన్నది. ఖేత్ వెళ్ళిపోయాడు నిరాశగా. బావని కలిశాక ఆమె వేదన మరింత అధికమైంది. తను ఈ బంగారు పంజరం నుంచి బయటపడగలనా అని శోకించేదామె. రాజుతో అనేది, నేను నేనులాగా ఒక పల్లెపిల్ల మాల్విలాగా బ్రతకటానికి ఇష్టపడుతున్నాను. రాణి అనే పేరు నాకు అక్కర్లేదు. ఒక్కటే నా చివరి కోరిక. నేను ఈ బందీఖానాలోనే చనిపోతే నా శవాన్ని మాలి గ్రామం చేర్చండి. నా జన్మభూమిలోనే నేను మట్టిలో కలిసిపోతాను అన్నది. ఈ మాటలు విన్నాక ఉమర్కి ఆవేదన కలిగింది. అతను గొప్ప న్యాయశీలి. తనలో తాను మానసిక సమీక్ష చేసుకోవటం మొదలుపెట్టాడు. ఈ అమ్మాయిని అనుమతి లేకుండా ప్రేమోద్వేగంలో కోటకి బలవంతంగా తెచ్చాడు తను. ఇది సరైన పని కాదని అతనిలో పశ్చాత్తాపం మొదలయ్యింది. ఉమర్లో మానసిక పరివర్తన ఆరంభమైంది. తనలో న్యాయశీలత నిద్రలేచింది. మాల్వి చూపుతున్న ఆత్మనిబ్బరం, తనకి జన్మ ఇచ్చిన పల్లె పట్ల భక్తి, ప్రేమ, గౌరవం గొప్పగా అతనికి కనిపించాయి. అతనికి తన మందిరంలోని సంపదలు, రాజోచిత విలాసాలు, రాణివాస వైభోగాలు వీటిని త్రోసిరాజని సాధారణ శ్రామిక యువతిగా బ్రతకాలని మాల్వి అనుకోవడం ఆయనకి బాగా నచ్చింది. మర్నాడు మార్వి దగ్గరికి వచ్చాడు. అన్నాడు, అమ్మా, నీ సద్గుణాలు నన్ను ఆశ్చర్యపరిచాయి. జనాలకు తండ్రిగా ఉండాల్సి ఉన్న నేను నీ పట్ల అనుచితంగా ప్రవర్తించాను. నా జనానాలో అనేక మంది స్త్రీలు ఉన్నారు. వారంతా నా సౌందర్యం, పరాక్రమం ఇష్టపడి నా దగ్గర ఉంటున్నారు. కానీ నాలో ఉన్న ఈ లక్షణాలు, ఈ కోటలోని ఆకర్షణలు నిన్ను ప్రలోభ పెట్టలేదు. నువ్వు నీకు కాబోయే భర్తని, నీ ఊరిని మాత్రమే ఇష్టపడ్డావు. నా వైఖరి మెచ్చదగింది కాదు. నన్ను క్షమించు. ఇక నుంచి నీవు నా సోదరివి. నిన్ను సగౌరవ మర్యాదలతో నీ ఊరు పంపేసే ఏర్పాట్లు చేస్తాను. ఇవాళే నీ గ్రామ పెద్దలకి, నీ తల్లిదండ్రులకు రమ్మని, నిన్ను తీసుకుని వెళ్ళమని కబురు పెడతాను అన్నాడు. మార్వి గ్రామానికి రాజుగారి సందేశం వెళ్ళిపోయింది. ముందు గ్రామస్తులు భయపడ్డారు. ఇందులో కుట్రగా లేదు కదా అని అనుకున్నారు. కొందరు పెద్దలను ముందుగా కోటకు పంపారు. వారికి ఉమర్ తన ఉద్దేశ్యం వివరంగా చెప్పాడు. రాజు మంచి తలుపుతూనే ఉన్నాడని నమ్మకం కుదిరాక గ్రామ పెద్దలు, మార్వి తల్లిదండ్రులు ఉమర్ కోటకు చేరారు. వచ్చిన మాలీర్ గ్రామవాసులను ఉమర్ ఘనంగా స్వాగతించాడు. వారికి అనేక బహుమతులు ఇచ్చి సంతోషపెట్టాడు. మాల్వి పెళ్లి నేను అన్నగారిలాగా దగ్గరుండి జరుపుతానని కూడా చెప్పాడు. ఒక అన్న సోదరికి ఏం పెట్టుపోతల గౌరవం చేయాలో అన్నీ చేశాడు. పట్టు చీరలు, బంగారు ఆభరణాలు వగైరాలు అన్నీ మాల్వికి ఇచ్చి ఆమె పల్లకి ఎక్కించి రక్షణ సిబ్బంది అంతా అనుసరిస్తుండగా ఆమెను ఘనంగా పుట్టింటికి పంపాడు. పుట్టింటికి చేరిన కూతురును చూసి ఆమె తల్లిదండ్రులు, గ్రామస్తులు ఎంతో సంతోషించారు. కానీ ఆ ఆనందం ఆరిపోవటానికి ఎన్నో రోజులు పట్టలేదు. మాలీర్లో, చుట్టుపక్కల తండా గ్రామాల్లో మాల్వీ గురించి రకరకాలుగా చెప్పుకోవటం మొదలయ్యింది. రాజు అనేవాడు ఎక్కడైనా చేత చిక్కిన అమ్మాయిని అనుభవించక వదులుతాడా? మాల్విని తనివి తీరా అనుభవించి ఇప్పుడు మోజు తీరి చెల్లెలనే సాకుపెట్టి 4 బహుమానాలు కట్టబెట్టి తిరిగి తల్లిదండ్రుల వద్దకే పంపాడులే అనే అపవాదు వ్యాపించింది. ఈ ప్రచారం ఆమెను పెళ్లాడాల్సిన కేత్ కుటుంబం పైన ప్రభావం చూపింది. ఇప్పుడు వారు అన్నాళ్ళు రాజుతో ఉన్న మార్వి శీలం భద్రంగా ఉందంటే ఎలా నమ్మాలి? కళంకితైన ఆమెని మా ఇంటి కోడలుగా ఎలా తెచ్చుకుంటాం అంటున్నారు. పాళిని దంపతులు దుఃఖంలో పడిపోయారు. మార్వి కంటికి ధారగా శోకిస్తోంది. ఈ విషయం రాజు ఉమర్ దాకా వెళ్ళింది. ఆయన హుటాహుటిన మాలీర్ గ్రామం చేరాడు. గ్రామస్తులందరినీ కూర్చుండబెట్టి అన్నాడు, మార్వి చక్కదనం గురించి విన్న నేను ఆమెను వివాహం చేసుకోవాలని మొదట అనుకున్నాను, నిజమే. కానీ ఆమె దానికి నిరాకరించింది. నేను ఎంత ఒత్తిడి చేసినా ఆమె తన తల్లిదండ్రుల్ని, కాబోయే భర్తని, తన గ్రామాన్ని తప్ప దేన్ని ప్రేమించనని ఖండితంగా చెప్పింది. నా కోటలో సౌకర్యాల గురించి చెప్పినా, ఇక్కడున్న ఐశ్వర్యం నీదే అన్నా, నా రాణిగా చేసుకుంటానన్నా ఆమె లొంగలేదు. మన రాజ్యానికే గర్వకారణం ఈ అమ్మాయి, అందుకే ఆమెను చెల్లెలుగా స్వీకరించాను. ఇప్పుడు అదే భావంతో ఉన్నాను. మార్వి శీలవతి, గొప్ప వనిత. మా మధ్య ఎటువంటి తప్పు జరగలేదు అని నిరూపించడానికి ఏ పరీక్షకైనా నేను సిద్ధం అన్నాడు రాజు ఉమర్. గ్రామ పెద్దలు ఒకరినొకరు మాట్లాడుకున్నారు. ప్రజల వంక చూస్తూ సత్య నిరూపణకి సాక్ష్యంగా మనకు ఒక పద్ధతి ఉంది. అది ఏమిటంటే ఎర్రగా కాల్చిన ఇనుప కడ్డీని రాజుగారు పట్టుకోవాలి. ఆయన చేతికి ఏమీ కాకుండా ఉంటే మనం ఈయన చెప్పింది అంగీకరిద్దాం, ఏమంటారన్నాడు. గ్రామస్తులు ఒప్పుకున్నారు. రాజు నేను సిద్ధమన్నాడు. అయితే మార్వి ముందుకు వచ్చి అన్నది, ప్రభువులు నన్నేమీ చేయలేదు, తాకనైనా తాకలేదు, భద్రంగా చూసుకున్నారు, వారు నిరపరాధి.
అనుమానం నా మీదనే కదా, నేను కదా చెడిపోయానని మీ అభిప్రాయం. అప్పుడు నేను కదా నిరూపించుకోవాలి శీలవతి అని. నేనే పరీక్షకి నిలబడతాను, సిద్ధం చేయండి కాల్చిన ఇనప కడ్డీలను అన్నది. పెద్ద ఇనుప కడ్డీలు నిప్పులో కాల్చబడ్డాయి. వాటి వేడి అడుగు దూరం కొడుతోంది. అందరూ చూస్తుండగా మార్వి రెండు చేతులతో ఆ ఎర్రటి ఇనుప కడ్డీలు పట్టుకున్నది. ఆమె చేతులు కాలలేదు సరికదా మంచు ముక్కల్లా చల్లగా ఉన్నాయి. ఆమె శీలత్వం సత్యమని నిరూపించబడింది. రాజు కూడా స్వయంగా వచ్చి పట్టుకున్నాడు. ఆయనకు కూడా ఏమీ కాలేదు. మార్వి మళ్ళీ అన్నది, ఇది మాత్రమే కాదు, నేను స్వయంగా అగ్ని పునీతగా నిలవాలని అనుకుంటున్నాను. నాన్న, నా కోసం చితి ఏర్పాటు చేయి, భయపడవద్దు, మీ కుమార్తె ఏ తప్పు చేయలేదు. ఈ గ్రామపు ఆడపడుచు ప్రవర్తన కళంకంతో కూడినది కాదు అని చెప్పదలుచుకున్నాను నేను. కట్టెలు పేర్చి నిప్పు రగిలించండి అన్నది. కొద్దిసేపట్లో కట్టెలు పేర్చబడి నిప్పు అంటించబడింది. అక్కడ నిలువెత్తు మంటలు భగ్గున లేచి ఆకాశానికి అంటేలాగా ఎగిశాయి. మార్వి అందరికీ నమస్కరించి ఆ చితికి ముమ్మారు ప్రదక్షిణాలు ప్రణామాలు చేసి నిప్పుల్లో దూకేసింది. కాసేపటికి మంటలు తగ్గాయి. ఆ చితి నుండి చెక్కు చెదరకుండా మాల్వి బయటికి వచ్చింది. సత్య నిరూపణ జరిగినందుకు అక్కడ మాల్వి జయ జయ నాదాలతో ఆ ప్రాంతం మారుమృగిపోయింది. ఖేత్ ముందుకు వచ్చి మాల్విని క్షమించమని దగ్గరికి తీసుకున్నాడు. రాజు ఉమర్ దగ్గర ఉండి అన్నగారి హోదాలో మార్వి ఖేత్ల పెళ్లి జరిపించాడు. మాల్వి బాధలకు కారణమైన సేని ఏమయ్యాడో, ఉన్నాడో పోయాడో కూడా తెలియదు. విన్నారు కదా ఉమర్ మార్వి అద్భుత కథని. మరో కథతో ఇంకొకసారి కలుద్దాం. నమస్తే. Thank you.